కేటీఆర్,జగదీశ్వర్ రెడ్డిల దిష్టి బొమ్మలు దగ్ధం చేసిన జిల్లా నగర కాంగ్రెస్ నాయకులు. ఖమ్మం నగరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు దళిత నాయకుల పట్ల, దళిత ప్రజాప్రతినిధుల పట్ల అనుచితంగా, మర్యాదగా అవమానపరిచే విధంగా ప్రవర్తిస్తున్నారు. మొన్న అసెంబ్లీలో స్పీకర్ ప్రసాద్ కుమార్ పట్ల ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి ఏక కవచం వచనంతో మాట్లాడి సభ మర్యాదను మంటగలిపారు. గతంలో ఎమ్మెల్యే సంపత్ కుమార్ ని అసెంబ్లీ నుంచి బర్తరఫ్ చేశారు. లోక్సభ స్పీకర్గా తెలంగాణ బిల్లు పాస్ చేసిన మీరా కుమార్ తెలంగాణకు వచ్చి కేసీఆర్ అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వలేదు. దళిత ముఖ్యమంత్రి చేస్తానని మోసం చేశారు. ఇలా అనేక రకాలుగా దళితులను మోసం చేశారు. ఈ విషయంలో టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు ఖమ్మం నగర అధ్యక్షులు మొహమ్మద్ జావేద్ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవరెడ్డి భవన్ నుండి పాత బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్లి కేటీఆర్ మరియు జగదీశ్వర్ రెడ్డిల దిష్టిబొమ్మలను దగ్ధం చేయడం జరిగింది.
ఆ? నేనే చేశాను? నేను ఉన్నా. వాళ్ళు పది నిమిషాలు ఆగమంటున్నారు, ఎక్కడో ప్రోగ్రాంలో ఉన్నారట. Good morning.
స్పీకర్ని అవమానకరంగా మాట్లాడటం
కేటీఆర్ కేటీఆర్.
ఏదైతే కేటీఆర్ గారు మాట్లాడడం జరిగిందో, జగదీశ్వర్ రెడ్డి మాట్లాడడం జరిగిందో, ఒక అసెంబ్లీ స్పీకర్ని పట్టుకొని నువ్వు అని సంబోధించడము, అసెంబ్లీ నీదా అని చెప్పి సంబోధించడము, దళితుల పక్ష ఏదైతే దళితుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొదటి నుంచి కూడా ఏ రకంగా అయితే వ్యవహార వ్యవహారం చేస్తా ఉన్నదో దాన్ని కాంగ్రెస్ పార్టీ నగర కాంగ్రెస్ కమిటీ నుంచి పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు పెద్ద ఎత్తున కేటీఆర్, జగదీష్ రెడ్డి గారి దిష్టి బొమ్మల దహన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో బిడ్డ ఖబర్దార్, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ మీ వ్యవహార శైలి మారట్లేదు, దళితుల పట్ల మీకున్నటువంటి వివక్ష మారట్లేదు. మీ సరైన గుణపాఠం దళితులు ఖచ్చితంగా చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.